Welcome to my channel. Most requested video అనమాట ఈ వీడియో అయితే. సో ఒకళ్ళు పదే పదే కమెంట్ చేస్తున్నారు వీళ్ళ ఛానల్ వీడియోస్ పెట్టండి ఒకసారి అని. సో సత్యవతి Village Women అనమాట. సో తన వీడియోస్ నాకేం తెలీదు, ఫస్ట్ నేను సెర్చ్ చేసి చూసిన అనమాట ఆమె గురించి. సో మొత్తం చూసిన 2 డేస్ పట్టింది నాకు అంతా తెలుసుకోవడానికి. సో వీళ్ళ గురించి మాట్లాడేసుకుందాం ముందు. ఫస్ట్ వీళ్ళు ఛానల్ స్టార్ట్ చేయకముందు సో మన 20 ఎకరాల 10 ఎకరాలు ఉండేవాళ్ళు పాలేరుగా ఉంటారు చూడు, అలా అబ్బులు గారు అయితే పనిచేసిన వాళ్ళ దగ్గర పెళ్ళికి ముందు అనమాట. పెళ్ళి తర్వాత చిన్న చిన్న పనులకి వెళ్ళేవాళ్ళు. దాని తర్వాత ఒకసారంట యూట్యూబ్లో సో ఒకళ్ళు వీడియో చూశారు, మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదని తను స్టార్ట్ చేశాడు. తను పెద్దగా ఏం చదువుకోలేదు, ఉన్న దాంట్లో ఏదో ఒకటి చదువుకొని దాంట్లోనే ఏదో నేర్చుకొని సో 2 ఛానల్ని ఇప్పుడు నడిపిస్తుందంటే గ్రేట్ కదా. సో ఎంతమంది అలా ఉంటారు. సో ఇంకోటి ఏంటి, సెవెంత్ వన్ ఆ ఛానల్ కూడా సత్యవతిది. సో ఎలా పాపులర్ అయ్యిందంటే ఒక బంగారు చేప పులుసు తీగ విలేజ్ స్టైల్లో అది చేసింది, అది భలే వైరల్ అయింది. సో ఆ వీడియో వల్ల వీళ్ళు అన్ని వీడియోస్ అనేది పోయినాయి అనమాట. దాని తర్వాతనే వాళ్ళకి గూగుల్ యాడ్సెన్స్ అనేది వచ్చింది. దాని తర్వాత వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. అండ్ వాళ్ళు మంత్లీ అమౌంట్ చెప్పారనమాట. చెప్పినప్పుడు చాలామంది బ్యాడ్ కామెంట్స్ అలా పెట్టిరంట. ఏంటంటే ఒకళ్ళు బాగుపడుతుంటే మనం చూడలేము కదా. సో అది. అండ్ ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా చాలామంది నా కామెంట్స్లో నేను చూసినాను, వాళ్ళు యూట్యూబ్ డబ్బుల మీద వచ్చిన ఇల్లుతో ఏమి కట్టుకోలేదు పాపం. సో ఎంతో కొంత వచ్చింది యూట్యూబ్ నుంచి. అండ్ 3.5 లక్షలు సంపాదించింది, కొద్దిగా లోను, ఈ 3 కలిపి ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఎవరికైనా సామెత ఉంది, ఇల్లు కట్టి చూడు లేకపోతే పెళ్లి చేసి చూడు అన్నట్టు. పాపం ఎట్టో కట్ట ఇల్లు కట్టుకున్నారు. అండ్ వాళ్ళు చేసే వీడియోస్ ఓవర్ మేకప్ వేసుకొని అండ్ స్టైల్గా కూర్చొని కాఫీ తాగుకుంటా ఇలా హెచ్చులు పడుతారు చూడండి, అలాంటి వీడియోస్ ఏం పెట్టారు పాపం. వాళ్ళు డైలీ చేసే పనులు వాళ్ళకు నచ్చినట్టు మాట్లాడి సో అలా సో చాలామంది 1 lakh subscriber వరకు తెచ్చుకున్నారు. చాలా హ్యాపీ కదా ఇలాంటి వాళ్ళు. అంటే ఏమీ చదువుకున్న వాళ్ళే బెటరు, చదువుకున్నోడు ఉంటే ఏదో ఒకటి కామెంట్ పెట్టాలని పెడతా ఉంటారు. ఇలాంటి వాటికన్నా మీరు చాలా గ్రేట్ అండి. సో ఎందుకంటే ఇంత ఏమీ చదువుకోకుండా యూట్యూబ్ మీద ఇంత నాలెడ్జ్ ఉందంటే అది గ్రేట్ కదా. అండ్ నాకు తెలిసిన నాకు బాగా నచ్చింది తన వీడియోస్ అన్ని చూసేసరికల్లా. సో బంగారు చేపలు బాగా వర్కౌట్ అయింది మీకు ఆ వీడియో. సో దానివల్ల 2 ఛానల్ ఇప్పుడు నడిపిస్తున్నారు, తనదొకటి, తన భార్యది, పిల్లలు కూడా ఇప్పుడు ఇల్లు మాత్రం ఖతర్నాక్ కట్టిర్రు, అది మాత్రం సో ఒప్పుకోవచ్చు అనమాట మనం. సో ఏదైనా సరే మన లైఫ్కి ఒక మెయిన్ బిగినింగ్ పిల్ల ఒకటి పెడితే చాలు, ఆటోమేటిక్గా లైఫ్ గ్రోత్ అయిపోతుంది. అలాంటిది ఈ బంగారు పాపం చేపల పులుసు బాగా వర్కౌట్ అయింది అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు ఒక వీడియో చేస్తే అది వైరల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అండ్ ఏదో ఒక వీడియో సక్సెస్ఫుల్గా దేవుడి దయ వల్ల, మీ వల్ల, ఎవరి వల్ల అయితే సక్సెస్ అయితే మంచిది. ఒక వీడియో చాలు ఎవరికైనా సరే. అలాంటి వీడియో వీళ్ళకి దొరికింది. సో బాగా పాపులర్ అయిపోయింది, మౌంటేషన్ అయింది, డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు బాగా మంచి వీడియోస్ పోస్తున్నారు. అండ్ ఇల్లు అంటే సీలింగ్స్ అన్నీ వేయించుకున్నారు, భలే ఉన్నారు, వాళ్ళే బాగున్నారు అనిపించింది. సో ఇలా తన లైఫ్ ఇలా ఉండే అనమాట. ఇంకొంచెం తెలుసుకుందాం, నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పగలిగాను, ఇంకొన్ని తెలుసుకొని అప్పుడు మాట్లాడదాం. కానీ వాళ్ళు చేసే వీడియోస్ న్యాచురల్గానే చాలా బాగుంది. నిజంగా చెప్పాలంటే డైలీ రొటీన్లో చాలామంది చేస్తారు, కొంతమంది కొంచెం సోది ఎక్కువ చూపిస్తారు. వీళ్ళు కొన్ని ఇన్ఫర్మేషన్ చేసి చూపించేసి పెడుతున్నారు. అండ్ టైటిల్స్ కూడా భలే పెడతారు వీళ్ళు. అండ్ అన్నీ ఓవరాల్గా చెప్పాలంటే పర్లేదు, బాగుంది వీళ్ళ యూట్యూబ్ ఛానల్. ఒకసారి వెళ్ళి చెక్ చేయొచ్చు. మీకు బోర్ కొట్టినప్పుడు ఇలాంటి ఛానల్ చూడంటే చూడొచ్చు అనమాట. అండ్ ఈ మీరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, మీకు నచ్చిన వాళ్ళ గురించి అయినా మీకు నచ్చిన వాళ్ళ గురించి అయినా వీడియోస్ కావాలంటే బ్యాడ్ అంటే బ్యాడ్ అని పెట్టండి, గుడ్గా చేయాలంటే గుడ్గా పెట్టండి, అంతేనా? ఓకే మరి, బాయ్ బాయ్.